హాయ్ అండి, చాలా మందికి అయితే ఈత పురుగులు ఎక్కడ ఉంటాయో చాలా మందికి తెలిసి ఉండదు. వాళ్ళ కోసం అయితే వీడియో అయితే చేస్తున్నాము. చూస్తున్నారు కదండి, ఈత పురుగు ఉండే ప్లేస్కి అయితే ఈత మొక్కలు అయితే ఇలా చచ్చిపోయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ లోపల ఉన్న గుజ్జు తింటూ తింటూ కిందకైతే వెళ్ళిపోయి ఉంటాయి అన్నమాట ఈత పురుగులు అనేది. నేను ఇప్పుడు మీకు తీసి చూపిస్తాను. అయితే ఈత పురుగులు ఎలా తీయాలో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. చాలామంది ఈత పురుగుల్ని ఏదో పురుగు, పిచ్చి పురుగు అంటుంటారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఈత పురుగు అయితే ఈ విధంగా తీయాలన్నమాట. ఇది తీయడం చాలా కష్టం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కాకపోతే తీయడమే చాలా కష్టము. తెలియని వాళ్ళకైతే ఇది చాలా కష్టం అనమాట. మన గిరిజనులకైతే ఇది తీయడం చాలా ఈజీనే. చూస్తున్నారు కదా, చాలా లోపలికి వెళ్ళిపోయి ఉంటుందండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఆ ఈత పురుగు ఎలా తినేసిందో, ఇవన్నీ మొత్తం అదే తినేసి ఉంటుంది అనమాట. ఇప్పుడు మీకు ఆ ఈత పురుగు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈత పురుగు ఉంది. ఇదిగో ఇదేనండి ఈత పురుగు, కనిపిస్తుంది అనుకుంటాను. తీసి చూపిస్తాను. ఇదిగో అండి, చూస్తున్నారు కదా, మా పాప అయితే ఈత పురుగుల్ని అసలు భయపడదు, తీసుకుంటుంది, అలాగే తింటుంది కూడాను. చూస్తున్నారు కదా ఎలా చూస్తుందో. ఇలానేనండి ఈత పురుగులు అనేది తీస్తారు మన వాళ్ళు అయితే. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే మన కష్టాన్ని కూడా గుర్తించండి. సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.